ఏరియాలో జరిగిన ముగ్గుల పోటీలో అయితే నిన్న ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు ఇది. చూస్తున్నారు కదా, వాళ్ళు అయితే బొమ్మలు కూడా తీసుకొచ్చి పెట్టారు. మెయిన్గా సంక్రాంతి అంటేనే ఇవన్నీ ఉంటాయి. సంక్రాంతి పండుగలో మనం ఏమేం చేస్తుంటాం, ఆ 3 రోజులు చేసే పండుగ మొత్తం కూడా ఈ ముగ్గులో తెలిసిపోతుంది కదా. చూసేయండి ఈ ముగ్గులన్నీ కూడా. సంక్రాంతి పండుగ సందర్భంగా ముందుగానే మా కాలనీలో ముగ్గుల పోటీలు అయితే ఇలా పెట్టేశారు. ఈ ముగ్గు అయితేనేమో థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఈ ముగ్గు అయితే ఫోర్త్ ప్రైజు. వేసిన విధానం ముగ్గు కూడా చాలా బాగుంది. చూసారు కదా, చుట్టుపక్కల పూలదండలాగా అలా అమ్మవారిని, మధ్యలో అమ్మవారిని అలా కలర్స్ చాలా అందంగా అనిపించింది దగ్గరగా చూస్తుంటే. వెలిగించిన దీపపు కుందులు కూడా గ్రానైట్ తో చేసిన స్టోన్స్ తో చేసినవి చాలా అందంగా అనిపించింది. ప్రతి ఒక్కరు ముగ్గుతో పాటు ఇవి ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు. చూస్తున్నారు కదా, ఎదురుగా కట్టెల పొయ్యి కూడా ఉంది, పాలు పొంగుతున్నట్టుగా పొంగల్ చేస్తున్నట్టుగా. ఇదేమో తిరగలి ఉంది. ఇవన్నీ ఎద్దులు ఇవన్నీ కూడా రోజులు సంక్రాంతి మొత్తం ఒక ముగ్గులో చూపించేశారు కదా, అందుకని ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది. ఇప్పుడు మొత్తం ముగ్గులు ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఇది కూడా బాగుంది. ఇంకా ఈ ముగ్గు అయితే సెకండ్ ప్రైజ్ వచ్చిన ముగ్గు. కొత్తగా ధాన్యం ఇంటికి వచ్చి సంక్రాంతికి పొంగల్ చేస్తారు కదా, ఈ ముగ్గుకే సెకండ్ ప్రైజ్ వచ్చింది.
లక్ష్మీ మేడం గారు, మేడం రండి ప్లీజ్, ఇవ్వండి ప్లీజ్, రండి ఫోటో తీయాలా. ఫస్ట్ ప్రైజ్ మీ పేరు షీలా గారు. అందరూ క్లాస్ కొట్టాలి గట్టిగా. ఎవరక్కడ ముగ్గులు తొక్కద్దు మరి. క్లాస్ కొడదాం.
లక్ష్మీ దుర్గా గారు అందేయాల్సిందిగా మనం చేస్తున్నాం. సిఎస్ రెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ శ్రీనివాస్ గారు, ఎంఎస్సీ గారు, ప్రశాంత్ గారు రావాలా? Box number 7.
ఎవరిని నిరుత్సాహపరచకుండా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. పిల్లలు కూడా వేశారు వాళ్ళకి వచ్చిన డ్రాయింగ్స్ అయితే నెమలులని చాలా బాగా పిల్లలు కూడా వేశారు కదా. చాలా బాగున్నాయి అన్ని ముగ్గులు. ఈ ముగ్గు అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. చాలా బాగా అనిపించింది. మాకు తెలిసిన అమ్మ, చాలా సంతోషంగా ఉంది.